నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక, ఆల్రెడీ నువ్వు గైకొన్నావు గనుక, భూనివాసులను శోధించుటకు లోకమంతటికి మీదకి రాబోవు శోధన కాలములో, లేకపోతే ఆ శోధన గడియలలో నేను నిన్ను కాపాడుదును. శోధన గడియలు వస్తాయి, ప్రపంచం అంతటి మీదకి వస్తాయి. ఆ శోధన గడియలలో, ఆ యొక్క కాలములో నేను చూసుకుంటాను ఆ క్రైసిస్లో. ఎందుకు? నువ్వు ఆల్రెడీ ముందే సిద్ధపడ్డావు. ఎట్లాగా? నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక. ప్రియ క్రైస్తవ జనాంగమా, గమనించాలి, క్రైసిస్ అనేది మన కుటుంబాల్లోనికి వచ్చినప్పుడు నువ్వు నేను చేయడానికి ఏమీ ఉండదు, ఏం చేయలేం. ఆ టైంలో ఏదో చేస్తాం తప్ప, ఆ టైంలో దేవుడు మన సహోదర సహోదరులను వాడుకోవచ్చు, ఇంకోటి ఇంకోటి ఏదో చేయొచ్చు, ఆయన ఇన్వాల్వ్ అయ్యి ఏదో చేస్తాడు. కానీ అది రాకమునుపే నీవు సిద్ధపడాలి అనేటువంటి సత్యాన్ని బైబిల్ గ్రంథం చాలా స్పష్టంగా తెలియజేస్తున్నది. నోవహు గారు ప్రకటించారు, సిద్ధపడండో సిద్ధపడండో సిద్ధపడండి. ఎవరు సిద్ధపడలేదు. ఆ కుటుంబము మాత్రము సంరక్షించబడింది. ఇది నా దేవుడు మన అడుగుతున్నాడు, నీ కుటుంబము రాబోయేటువంటి సంక్షోభాన్ని ఎదుర్కోవడానికి సిద్ధముగా ఉన్నదా? లేకపోతే సంక్షోభం వచ్చినప్పుడు దేవుడు లేదు దయ్యం లేదని ఇష్టానుసారంగా మన ఇష్టం వచ్చినటువంటి ఫిలాసఫీ తోటి ఏదో అలా కొట్టుకుపోయేటట్లుగా ఉంటామా? గమనించాలి, మనము సిద్ధపడాలి.